హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే తాటికాయ నుండి తీసిన తాటి పీసం ఎలా తయారు చేసుకోవాలో నేను చేసి చూపిస్తున్నానండి. ఇది వన్ ఇయర్ వరకు నిలవ ఉంటుంది. ఇంతవరకు యూట్యూబ్లో ఎవ్వరూ చేయలేదు. చక్కగా మరి వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేయండి. ఈ తాటి పీసంతో గారెలు, తాటి రొట్టె అన్నీ కూడా వేసుకోవచ్చు. రెండు కూడా చాలా బాగుంటాయండి. అసలు ఇంత కూడా తేడా రాదు. వన్ ఇయర్ వరకు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా తాటికాయ తీసుకుని పైన తొక్క తీసేసుకుని ఈ విధంగా చేసుకోవాలండి. ఇలా చేస్తే ఈజీగా వచ్చేస్తాయి టెంకలు. పైన తొక్క తీసేసుకోవాలి. నల్లగా ఉన్న తొక్క ఈ విధంగా చక్కగా నేలకేసి కొంచెం ప్రెస్ చేసి తీసేస్తే వచ్చేస్తుందండి. పైన ఉన్న నల్ల తొక్క అంతా తీసేసి టెంకని ఈ విధంగా చేత్తో ఇలా అని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా నల్లగా ఉన్న తొక్కనంతా కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకుని టెంకలన్నీ ఈ విధంగా చక్కగా కొంచెం తడి చేసుకుని చెయ్యి ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఎక్కువ వాటరు చేయకూడదండి. ఇలా జల్లెడు కానీ లేదా చిల్లులు గిన్నె కానీ పెట్టి ఈ విధంగా మనం టెంక ప్రెస్ చేసి తీస్తే చక్కగా పీచు వెళ్ళకుండా గుజ్జు మాత్రమే వస్తుంది. చూడండి, నేను చూపించిన విధంగా చూడండి, పేస్ట్ చక్కగా వచ్చేస్తుంది. ఈ విధంగా టెంకలన్నీ కూడా చాలా ఈజీగా మనం తీసేసుకోవచ్చండి. జల్లెడు కానీ చిల్లులు గిన్నె కానీ పెట్టి చక్కగా తీసేసుకోవచ్చు. ఈ విధంగా తీసేసుకోవాలి. పేస్ట్ అంతా కూడా ఇలాగ తీసేసుకుని ఒక గిన్నెడు బెల్లానికి రెండు గిన్నెల తాటి పేసం పడుతుంది. చూడండి, మేము తీసిన పేస్ట్ కొంతేమో తాటి పా తాటి పేసం ప్రిపేర్ చేయడానికి పాకంలో, కొంతేమో ఫ్రెష్గా రొట్టె వేయడానికి సిరసకం చేసేసి చూడండి. అంటే మేము కొలత ప్రకారం తీసుకుంటున్నాం అనమాట. ఒక గిన్నె అంటే తాటి పేసం ఒకటిన్నర ఉంది కాబట్టి ఆ విధంగా తీసుకున్నాము. ఒక గిన్నె బెల్లానికి రెండు గిన్నెల తాటి పేసం పడుతుందండి. లోటాతో లోటాడు తాటిపేసం వచ్చింది కాబట్టి అర లోటా బెల్లం వేసి కొంచెం వాటర్ పోసుకుని పాకం పట్టుకోవాలి. మేము వేసిన లోటాకి లోటాడు బెల్లం కా లోటాడు తాటిపేసం కాబట్టి అర లోటా బెల్లం వేసామండి. అలాగే మన గ్లాస్తో కానీ గిన్నెతో కానీ ఏదైనా కొలత పెట్టుకుంటే ఒక గ్లాసుడు దానికి రెండు గ్లాసులు తాటిపేసం. తీగ పాకం రావాలి చూడండి. ఈ విధంగా తీగ పాకం తీగ పాకం వస్తే సరిపోతుంది.
చక్కగా ఇలా ఉడకాలండి. చూడండి ఇప్పుడు వస్తుంది కదా, ఇలా తీగ పాకం వస్తే సరిపోద్ది. ఇప్పుడు దీనిలో తాటి పీసం వేసేసుకోవాలి. మనం పక్కకు తీసుకున్న తాటి పీసం ఈ విధంగా వేసేసుకోవాలండి. నేను కొలతలు మళ్ళీ చెప్తున్నాను. గ్లాసుడు బెల్లానికి రెండు గ్లాసులు తాటి పీసం పడుతుంది. మేము అరలోట బెల్లం ఎందుకు వేసామంటే లోటాడు పీసం వచ్చింది కాబట్టి తీసాం కాబట్టి అరలోట బెల్లం వేసాము. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఇది ఉడికించాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు. సిమ్ కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఉడికించాలి. కొంచెం బుడగలు వచ్చేలాగా ఉడికించాలండి. పోసిన వెంటనే బంద్ కట్టేయకూడదు స్టవ్. కొంచెం బబుల్స్ వస్తాయి కదా ఉడికేటప్పుడు, అలా రావాలి. చూడండి ఉడుకుతుంది చక్కగా. మనం విడిగా తాటి పేస్ట్ బెల్లం కలిపి ఫ్రెష్ ఫ్రెష్ దానికంటే కూడా ఇది ఇంకా టేస్ట్ బాగుంటుంది. బెల్లం పాకం పట్టి మనం ఇలా పేస్ట్ని తయారు చేసింది చాలా టేస్ట్గా ఉంటుందండి. దానికంటే కూడా ఇలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగా మనం ఇలా పట్టి కూడా చేసుకోవచ్చు. రొట్టె కానీ తాటిగారెలు కానీ తాటి రొట్టె కానీ ఇలా మనం పాకం పట్టేసి వేసేసుకోవచ్చండి. మామూలుగా ఇంకా బెల్లం కలపనవసరం లేదు. మనం పచ్చిదైతే బెల్లం కలుపుతాం కదా, ఇది బెల్లం పాకమే కాబట్టి ఇది ఇంకా టేస్ట్ వస్తుంది. చూడండి ఈ విధంగా బుడగలు వచ్చి ఉడకాలి. అందుకే నేను దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా ఉడికితే సరిపోద్ది. స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. ఇది పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారిపోయిందండి. ఒక ప్లాస్టిక్లో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకుని ఈ విధంగా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో డీప్లో స్టోర్ చేసుకోవాలండి. మామూలు ఫ్రిడ్జ్లో కాకుండా మనం డీప్లో పెట్టేసుకుంటే సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు తీసుకుని పిండి కానీ లేకపోతే రవ్వ కానీ కలుపుకుని మనం రొట్టె కానీ గారెలు కానీ వేసుకోవాలి. చూడండి, సగం తీసి సగం పెట్టేసాము. చూడండి, ఇప్పుడు మేము గారెలు ప్రిపేర్ చేస్తున్నాము. సగం తీసాము, ఒక టెన్ డేస్ అయింది. మిగిలింది తర్వాత చేయొచ్చని రెండు స్పూన్లు వెన్నపూస వేసి పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నాం. చూడండి, ఈ పేస్ట్లో పచ్చి కొబ్బరి తురుము, రెండు స్పూన్లు వెన్నపూస మనకి సుమారుగా కలుపుకుని వేసుకోవాలండి. గారెలు ఎంత అని కొలత ఏమీ ఉండదు, చూసుకుని వేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ జోరుగా కాకుండా ఇలాగ వేసుకోవాలి. ఆ పేసానికి ఒక రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వ వేసాం మేము. ఇడ్లీ రవ్వతో చేస్తున్నామండి, గారెలు బాగా వస్తాయని. వరిపిండి కూడా రెడీగా పెట్టుకోవాలండి. ఫస్టే వరిపిండి కలపకూడదు. ఇడ్లీ ర ఇడ్లీ రవ్వ మూడో గ్లాసు కూడా వేసి సరిపడగా కలుపుతున్న కలిపి ఇలా కొంచెం నానబెట్టాలి. ఒక గంట కానీ రెండు గంటలు కానీ మన టైంని బట్టి నానబెట్టుకోవాలి. పక్కన పెట్టేసి చూడండి, ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. నానిపోయిందండి గారెలు ప్రిపేర్ చేయడానికి. కొంచెం యాలకుల పొడి వేసి కలుపుకోవాలి. ఇవి గారెలు వేయడానికి ప్రిపేర్ చేస్తున్నామండి. చూడండి, డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పెట్టేసి కొంచెం కొంచెం ప్లేట్లోకి తీసుకుని గారెలు ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఏదన్నా పేపర్ మీద రెడీగా పెట్టుకుని పక్కన గిన్నెలో ఆయిల్ పెట్టుకుని, ఎందుకంటే వాటర్ అంటే లూజ్ అయిపోద్ది కదా. మనం మామూలు గారెలకైతే వాటరు చేయి తడుపుకొని వేస్తాము. ఇది తాటి గారెలు కాబట్టి వాటరు తడుపుకోకూడదు, ఎక్కువ జోరు అయిపోద్ది. చూడండి, పక్కన కొంచెం ఒరిపిండి వేసుకుని ఒరిపిండితో చెయ్యి కొంచెం ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి తాటిగారెలు. ఎందుకంటే నానేటప్పటికి కొంచెం జోరు అవుద్ది. మనం ఎంత ఇడ్లీ రవ్వ కలిపినా నానేటప్పటికి జోరు అవుతుంది కాబట్టి పక్కన ఒక గుప్పుడు ఒరిపిండి వేసుకుని మనం వేసేటప్పుడు ఈ విధంగా కలుపుకుంటూ వేయాలండి.
ఇది సుమారుగా ఎంత అని కొలత ఏమి ఉండదండి. ఇడ్లీ రవ్వ కానీ ఊరిపిండి కానీ సుమారుగా గుప్పుడు పిండి తీసుకుని కావాల్సినంత కలుపుకుంటూ వేసుకోవాలి. ఇది తెలియని వాళ్ళ కోసం ఇంత వివరంగా చెప్తున్నానండి నేను. కానీ గారెలు కానీ తాటి రొట్టె కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు పచ్చి పేస్ట్ కంటే కూడా ఇలా పాకం పట్టిన పేస్ట్ చాలా రుచిగా ఉంటుందండి. ఇంత కొంచెం కూడా కండ్ర అనేది రాదు అసలు, అంత బాగుంటుంది ఇది. మనకు వన్ ఇయర్ అంతా నిలవ ఉంటుంది. కానీ మనం అప్పుడప్పుడు తీసి వాడేస్తాము. తాటిపీసం ఇంట్లో ఉందంటే మనం ఏదో ఒకటి చేసేసుకుని తినేయాలని మనం చేసేసుకుంటాం. కానీ వన్ ఇయర్ అంతా నిలవ ఉంటుందండి. తాటికాయలు దొరికిన వాళ్ళు ఈ విధంగా పాకం పట్టుకుని డీప్లో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు వేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయండి. మనకు అన్ని కాలాల్లో తాటికాయలు దొరకవు కదా. సీజన్లో మనకు దొరికినప్పుడే చక్కగా కాయలు తెచ్చుకొని నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేసేసుకుని చక్కగా గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో, మంచి ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసేసుకుంటే, డీప్లో పెట్టేసుకుంటే చక్కగా వన్ ఇయర్ అంతా కూడా నిలవ ఉంటుందండి. పులుపు రావడం కానీ, పులవడం కానీ, టేస్ట్ మారడం కానీ ఏమీ ఉండదండి. మీరు ఇప్పుడు ఈరోజు తాటిపీసం ఎలా టేస్ట్గా ఉందో వన్ ఇయర్ తర్వాత కూడా తాటిపీసం అంతే టేస్ట్గా ఉంటుంది. పచ్చి పేస్ట్ కంటే కూడా టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా మనం వరిపిండి ఒక గుప్పిడి పిండి తీసుకుని ఈ తాటిపీసం ముద్దలో ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా పేపర్ రెడీ చేసుకుని కొంచెం ఆయిల్ చేతికి రాసుకుని వాటర్ తడి చేసుకోకూడదండి. వేసేది మనం తాటిగారెలు కాబట్టి చేతికి చక్కగా ఆయిల్ రాసుకుని రొట్టె కూడా వేసి చూపించే వాళ్ళమే, కానీ వీడియో లెంత్ లెంత్ ఎక్కువైపోద్దని ఓన్లీ గారెలు మాత్రమే వేసి చూపిస్తున్నాను. మనం ఇదే తాటిపేసంతో మనం రవ్వ కలుపుకుని రొట్టె కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. పచ్చి పేస్ట్ కంటే కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా పాకం పట్టు చేసుకుంటే మనం నిలవ ఉన్న పేస్ట్ అయినా చాలా బాగుంటుంది. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన కలర్ వచ్చేస్తుంది, కానీ ఉడకదు లోపల.
చూడండి, ఫస్ట్ వేసిన దానికి తర్వాత వేసిన దానికి కలర్ తేడా వచ్చింది చూసారా. అందుకని ఆయిల్ మరీ మరగబెట్టేసి వేయకూడదు. కాగిన తర్వాత సిమ్ చేసేసి లేకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేగేలాగా మనం ఈ తాటిగారెలు వేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన వేగినట్టు కలర్ వచ్చేస్తుంది, లోపల పిండి పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా వేగితే సరిపోతుందండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇడ్లీ రవ్వతో వేసుకుంటే అసలు చూసుకోని అవసరం లేదండి, చాలా బాగా బాగా వస్తాయి. మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఒకరోజు తాటిగారెలు వేసుకోవచ్చు, మళ్ళీ నాలుగు రోజులాగి మళ్ళీ మనం తాటి రొట్టె వేసుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలితే అప్పుడు తీసుకుని వేసుకోవచ్చు అండి. ఎంత బాగా వేగుతున్నాయో చూడండి. ఇలా వేగనివ్వాలి. మరీ తొందరగా వేగిపోవాలని మనం హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి. పైన అలా బుడగలు వస్తుంది ఆయిల్ అంటే వేగలేదని అర్థమండి. పూర్తిగా వేగే వరకు మనం చక్కగా వేపుకోవాలి. నేను అందుకే ఇంతసేపు చూపిస్తున్నాను తెలియని వాళ్ళ కోసమని. తెలిసిన వాళ్ళు ఎలా అయినా వేసేస్తారు. గారెలు రెడీ అయిపోయింది అండి. ఇలా ఒక పేపర్లో వేస్తే ఆయిల్ కూడా పీల్చేస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో తాటి గారెలు. చాలా రుచిగా ఉంటాయండి, తింటే అస్సలు విడిచిపెట్టరు, అంత బాగుంటాయి. లోపల కూడా చూడండి, నేను చూపిస్తాను విరిచి ఎంత బాగా వేగినాయో. మరి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ అండి.